దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అలాగే ఈరోజు మనం బయటకు వెళ్ళుచున్న ప్రయత్నాలన్నిటిలోనూ రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. దేవుని యందు మనం మనల్ని తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు మనస్ఫూర్తిగా దేవుని పాదాల దగ్గర మనం మన సమస్యలన్నింటినీ మొరపెట్టినప్పుడు దేవుడు మనకి మన మొరవిని మనకు ఉత్తరమిస్తాడండి. దాని గురించి మనం అందరం ప్రత్యేకంగా ఎగ్జామ్స్ రాస్తున్న వారి కోసము, రాసిన వారి కోసము, రాయబోయే వారి కోసము ప్రతిరోజు అనేక ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తున్నామండి. ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో ఎవరైనా తెలపండి. మీ గురించి కూడా ప్రత్యేక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాము. ప్రార్థనలో ఏకీభవించండి ప్రతి ఒక్కరు. మహాపరిశుద్ధుడు అయి ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలము, ఏమిచ్చి రుణము తీర్చగలము నాయన. యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలను ప్రభా ప్రత్యేకించబడిన జనాంగంగా మమ్మల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆశించి నడిపిస్తున్న దేవుడువు, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచావు, సుకుమార నిద్రను అనుగ్రహించావు నా తండ్రి. వేకువనే నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, కన్నీటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నాయన. విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర మొరపెట్టే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నా తండ్రి మేమందరము కలిసి నీ యందు ప్రభ కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి నీ పాదాల చెంత చేరియుండగా నాయన, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించి ప్రార్థనలో నడిపింపును, శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్న అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకో. ఈ లోకమతి భయంకరమైన స్థితిలో మేము ఉన్నామయ్యా. క్రైస్తవులకు అనేక శ్రమలు నా తండ్రి, ఇబ్బందులు కొలిమిగుండా నా తండ్రి హతసాక్షులుగా మారుచున్న దైవ సేవకులు బట్టి ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి, క్రైస్తవుల బిడ్డలకు జరుగుచున్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. సమస్యల నుంచి నా తండ్రి తప్పించగలిగిన దేవుడు నాయన, నా తండ్రి భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు, క్షేమాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నీ అనుమతి లేనిదే మాకు ఏది కూడా సంక్రమించదు కదా ప్రభా. నీవు నా తండ్రి నాయనా, ఆ బిడ్డ నాయనా, నా తండ్రి ప్రవీణ్ పగడాల గారి విషయంలో నీ చిత్తం ఏమైందో మాకు తెలియదు నాయన. రోషము కలిగినటువంటి ఇంకా అనేక మంది దైవ సేవకులను నా తండ్రి లేపుతావనే ఉద్దేశంతోనైనా మేము ఆశపడుచున్నామయ్యా. నువ్వు అలా చేసి ఉన్నావని ప్రభా, నీ చిత్తం ఏమైనది ప్రభా నాయనా. నా తండ్రి వాక్చాతుర్యము కలిగినటువంటి వ్యక్తి నా తండ్రి అనేక మంది నాయన అనాథులను హక్కు చేర్చుకొని ప్రభా తన సొంత బిడ్డలుగా నా తండ్రి చేస్తున్న దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి అనేక మందికి జాబ్స్ ఇస్తూ కంపెనీస్ రన్ చేస్తూ నా తండ్రి అనేక మందికి ఉపాధిని కల్పించిన నా దేవా అతన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. అనేక మంచి విషయాలు మేము వింటున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వారి కుటుంబానికి ఓదార్పునివ్వండి, అభిమానించే వారికి ఓదార్పునివ్వండి నా తండ్రి. అదే రీతిగా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. విశ్వాస బిడ్డలకు నాయన ధైర్యాన్ని నింపమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, ఈరోజు ఫ్యూనల్ కార్యక్రమంలో కూడా తోడుగా ఉండండి. అనేక మంది బిడ్డలు తరలి వెళ్ళుచుండగా ఒత్తిడికి నాయన అక్కడ నాయన ఏ ఘర్షణలు గురి కాకుండానట్లు నాయన సహాయం దయచే. ఎవరైతే ఏ యొక్క నా తండ్రి ఉద్దేశముల చేత ఆ బిడ్డను నా తండ్రి నాయన నాయనా నా తండ్రి అనుమానాస్పదిలో మరణించి ఉండగా ప్రభా ఎవరు ఏమి చేసి ఉన్నారో మాకు తెలియదు కానీ నీ చిత్తానికి అప్పగిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీ యొక్క నా తండ్రి శిష్యుడి యందు ప్రభా నా తండ్రి ప్రభా అలాంటి నా తండ్రి నాయన ఘాటకానికి నాయన వడిగట్టిన వారిని నా తండ్రి నాయన నీ యొక్క నా తండ్రి చేతులకు అప్పగించుచుండగా ఆయన నా తండ్రి నాయన పగ తీర్చుకున్నట్టు మేమంతు కాదు కానీ నా వంతన్నావు, పగ తీర్చుకుని వద్దన్నావు ప్రభా. మేము పగ తీర్చుకునుకున్నట్లు ప్రభా మా శాంతియుతంగా నాయన నాయన సమస్యను జయించగల శక్తిని మాకు దయచేయండి నాయన. నాయన అనేక మంది దైవజనులు ప్రభా నా తండ్రి ఎంతో ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్నారయ్యా. నీ సేవా పరిచర్యలు ప్రభా బహుబలంగా వాడబడే యోధులను నిలబెట్టమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఈరోజు నా తండ్రి ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చండి ప్రభు. వారు తలపెట్టిన కార్యములన్నీ నెరవేరుటకు సహాయం తెచ్చి ఉదయంలో నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నాయన మొదటిగా నీతో మాట్లాడి మేము బయటకు వెళ్ళి మా పనులు ప్రారంభించుకునే శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. అపవాది మా నోర్లను మూసివేసు ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టకుండా సమయం లేకుండా ప్రభా ఏదో ఒక పనులతో ఇబ్బందులతో నాయన మమ్మల్ని ముందుకు నడిపిస్తూ నా తండ్రి పాపలోకంలో మమ్మల్ని నడిపిస్తుందయ్యా నా తండ్రి. కానీ నాయన మమ్మ సమయాన్ని కేటాయించుకొని నీ పాదాల దగ్గర మోకరిల్లి ప్రార్థన చేసి నా తండ్రి తర్వాత మా పనులు ప్రారంభించినప్పుడు ఒక రోజంతా జయకరంగా మా జీవితంలో ఉంటాయి కదా నా తండ్రి. అటు అనుభవంలో మేము గ్రహించుకునే శక్తిని మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి మా మనోనేత్రాలు తెరిచి నీతో సహవాసం చేయగల కృపను మాకు దయచేయండి ప్రభా. అపవాది మా మనోనేత్రములు మూసివేస్తుందయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, భ్రమపరిచే ఆత్మనిస్తుంది. తర్వాత చేసుకోవచ్చులే, తర్వాత చదువుకోవచ్చులే బైబిల్ అని ప్రభా. నువ్వు నడువు ఇప్పుడు వెళ్ళిపోవాలని ప్రభా ఏదో ఒక నా తండ్రి ప్రేరేపణల ద్వారా పనుల ద్వారా నా తండ్రి అపవాది మా హృదయమును పాడు చేస్తుంది నాయన. అలాగ పాడు చేయకున్నట్లు సహాయం దయచేయండి. మా ప్రియ బిడ్డలు ఈ రోజంతా నీకు అనుదృష్టి కాపుదల ఉంచండి. వారి చుట్టూ నీ యొక్క నాయన పరిశుద్ధాత్మ శక్తిని ఉంచమని కోరుచున్న ఏ బిడ్డలు ఏ తలంపుల చేత బయటకు వెళ్ళుచున్నారు, ఏ కార్యములు తలపెట్టడానికి బయటకు వెళ్ళుచున్నారు, ఆ కార్యములన్నీ సఫలపడుటకు సహాయం దయచేయండి నాయన. ఉద్యోగాల విషయం జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా నా తండ్రి ఏ బిడ్డలైతే నా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడానికి సిద్ధపడుచున్నారో బిడ్డల పక్షాన కార్యము చేయండి, వారితో మాట్లాడండి. ఆ బిడ్డలు జాబ్ వచ్చేటకు సహాయం దయచేయండి. నన్ను ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న వారు, అనేక ట్రైనింగ్స్, కోచింగ్స్ నేర్చుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తినివ్వండి నాయన.
నాయనా నా తండ్రి గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా. ప్రియ బిడ్డలు ఎంతోమంది గవర్నమెంట్ జాబ్ కోసం నాయన ప్రిపేర్ అవుతున్నారయ్యా. నా తండ్రి వారికి నాయన ఏ యొక్క జాబును పొందుకోవాలని ఆశపడుచున్నారు, అవి పొందుకునే జ్ఞానమును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. జాబ్ చేస్తున్న వారు రాకపోకల భద్రతనివ్వండి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడులు ఇబ్బందులు కలగకుండానట్లు వారు చేస్తున్న పనులు న్యాయబద్ధంగా పరిణామ పనులు చేయుటకు సహాయం దయచేయండి ప్రభా. నాయన ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించండి. వారు ఏ నుంచి ఉద్దేశించి ఆశించుతున్నారో దానికన్నా రెట్టింపు ఘనతను ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి విషయంలో మీరు వారికి తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. గర్భిణీ స్త్రీల కోసం ప్రార్థన చేస్తున్న సుఖమైన పరిస్థితిని దయచేసి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి అయ్యా. డెలివరీ సమయంలో ఏ ఇబ్బందులు కలగకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన చాలా మందికి బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. ఆ బలహీనతలు మరి అన్నుడు రాకుండానట్లు క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున వారి యొక్క అవసరతలన్నీ తీర్చబడిన ఆయన ఆ యొక్క ఉన్న బలహీనతలు గర్జించి మరి ఎన్నడూ రాకుండానట్లు సహాయం దయచేయండి నాయనా. నీకే స్తోత్రములు ప్రభా. నాయన హాస్పిటల్లో జాయిన్ అయిన బిడ్డలు, ఆపరేషన్స్ చేయించుకుంటున్న బిడ్డలు, ఆపరేషన్ చేసిన తర్వాత నాయన వచ్చిన సమస్యలు అనేకమైన ఎదుర్కొంటున్నారయ్యా. కుట్లు మానక ప్రభా ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారిని ముట్టండి, స్వస్థపరచండి. తల్లి బిడ్డను ఒక క్షేమస్థితిని దయచేయండి. బిడ్డ వేరే చోట, తల్లి వేరే చోట వండుకున్నట్లు ప్రభా నాయన బాక్సులో ఉన్న బిడ్డలందరినీ తన తల్లి ఒడిలోకి చేర్చమని కోరుచున్నాము నాయన. నెలలు తక్కువ, రోజులు తక్కువగా పుట్టిన బిడ్డలను బ్రతికించండి, ఆరోగ్యవంతులు చేయండి, తన తల్లి ఒడిలో క్షేమంగా చేర్చమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి ప్రభా. గర్భఫలం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది బిడ్డలు గర్భఫలం కోసం, యెహోవా ఇచ్చే బహుమానం కోసం ఎదురు చూస్తున్నారయ్యా. అనేక బలహీనతలతో, పీసీఓడి ప్రాబ్లమ్స్తో, థైరాయిడ్లతో, రకరకాల బలహీనతలతో నా తండ్రి బిడ్డలు వేధించబడుచున్నారయ్యా. వాటి నుంచి విడుదలనిచ్చి వారి గర్భఫలాలు తెరిచి నాయన వారికి నాయనా నా తండ్రి నీ బహుమానం చేత వారిని తృప్తిపరచమని కోరుచున్నాము నాయన. అన్నా వాళ్ళని సన్నిధిలో సమర్పణ కలిగి జీవించి ప్రార్థన చేసుకునే అనుభవాలు దయచేయండి ప్రభా. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకు వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారేమో ఈరోజు నాయన సంబంధాలు సెట్ అవుటకు సహాయం దయచే రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న సాటి అయిన సహకారిని సహకారును ఏర్పాటు చేయమని కోరుచున్నాము నా తండ్రి నీకు వందనాలు. ఏ బిడ్డలైతే నా తన నూతనంగా గృహప్రవేశాలు చేస్తున్నారో గృహ ద్వారా వారు ఆశీర్వదించబటకు సహాయం తెచ్చి గృహం కట్టడం ద్వారా ఆర్థిక సమస్యల చేత వేధించబడుచున్నారేమో నా తండ్రి నాయన ఆ వేధింపుల నుంచి నాయన ప్రభా ఆర్థికమైన పరిస్థితుల నుంచి వారిని మెరుగుపరచండి, వారి కష్టార్జితమును ఆశీర్వదించమని కోరుచున్న శంకుస్థాపనలు చేస్తున్నారు, నూతనంగా ఏదైనా ప్రారంభించాలని ఆశపడుచున్నారేమో వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాలు కూడా ఫలించి అభివృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఈరోజు వ్యాపారంలో వారికి దీవెన దయచేయండి ప్రభా. సమయోచితమైన జ్ఞానంతో అడుగులు వేసి ముందుకు నడిచే జ్ఞానమును వారికి అనుగ్రహించండి. మెలకువ కలిగిన ఆత్మను వారికి అనుగ్రహించండి. సకాలానికి సరుకు కొనుగోలు చేసుకొని అమ్ముకోగల జ్ఞానమును అనుగ్రహించండి. నూతనంగా మిషనరీ స్టార్ట్ చేయాలని ప్రభా, ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము చేయండి. వారి ఉద్దేశములు ఎరిగి ఉన్న దేవుడు వారిని సన్నిధిలో మొరపెట్టి ముందుకు సాగే కృపను అనుగ్రహించమని కోరుచున్న వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకో, వారి వ్యవసాయాన్ని చేతి కష్టమును ఆశీర్వదించమని కోరుచున్న ప్రతి అవసరత తీర్చండి. వారికి ఉన్న ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థికమైన సమస్యల నుంచి జ్ఞాపకం చేసుకో. ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానము, ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమన్నావు ప్రభా. ప్రతి కుటుంబంలో సమాధానంగా జీవించే కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా దేశమును జ్ఞాపకం చేసుకో, మా దేశము చుట్టూ నీ కావలి ఉంచండి. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మతోన్మాదుకులు ప్రభా దుర్భాషలాడుచు ప్రభా ఎంతోమంది ప్రభా క్రైస్తవులు నా తండ్రి ఎంతో దూషణకరమైన మాటలు మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి వారి హృదయములను మార్చండి అయ్యా. క్రైస్తవుల మీద జరుగుచున్న ప్రతి దాడుల నుంచి ప్రతి బిడ్డలను రక్షించండి. ఏ ఒక్క దైవజనులు, ఏ ఒక్క విశ్వాసులు హతసాక్షులుగా మారకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడు ఉన్న దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మా ప్రభా మమ్మల్ని భద్రపరుస్తున్న, మా అవసరతలు తీరుస్తున్న దేవుడు ప్రభా. ప్రజలకు నాయన మేలుకరమైన పనులు చేసేవారిగా రాజకీయ నాయకులను సిద్ధపరచండి ప్రభా. ప్రజలకు నా తండ్రి నాయన ఇబ్బందులు కొలుములోకి తీసుకువెళ్లకుండా ప్రజలకు న్యాయబద్ధంగా నా తండ్రి పరిపాలన చేసి వారి పక్షాన న్యాయం చేసేవారిగా ఉండక సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి ప్రభా. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడెక్కడైతే నీ యొక్క ఆరాధనలు కూడికలు జరుగుచున్నాయో, విశ్వాసుల సభలు ప్రభా నా తండ్రి మహాసభలు ప్రభ సిద్ధపడుచున్నారు, జరుగుచున్నాయి ప్రభా. నా తండ్రి గ్రామ కూడికలు, వీధి కూడికలు, గృహ కూడికలు ప్రభా నా తండ్రి అనేక జ్ఞాపకార్థ కూడికలు నా తండ్రి కృతజ్ఞతా కూడికలు నీ సన్నిధులు నా తండ్రి జరిగించుచుండగా నీ కృపను అనుగ్రహించండి. ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండానట్లు అన్నీ క్షేమకరంగా జరుగునట్లు సహాయం దయచేయి. ఈ రోజు నా తండ్రి ఆత్మీయ దైవజనులు ఎక్కడికి వెళ్ళుచున్నారు, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఏ దుష్టుడు వారి మీద దాడి చేయకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. వారి పక్షాన కార్యము చేయండి. వారికన్నా ముందుగా మీరు సహాయకుడిగా, సంరక్షకుడిగా వెళ్ళి వారి పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లుదియా హృదయము తెరిచినట్లుగా వారిని వారి ఇంటి వారందరినీ నాయన కట్టుకున్నట్లు నీ వాక్కుల చేత అనేక మంది హృదయాలు నింపబడుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని మా పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగిన సన్నిధిలో ప్రార్థన చేయుటకు మాకు నేర్పించండి. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు, విగ్రహార సంబంధమైన దోషములు మా వడిలో మా బిడ్డల వడిలో నాయన పోయొద్దు నా తండ్రి, క్షమించండి ప్రభా, క్షమించమని కోరుచున్న నాడు నెహెమ్యా ప్రభా తన పితరులు నా తండ్రి యెరూషలేము పట్టణము పాడైపోతుంది, తమ పితరులు సమాధులు ఉన్న నాయన పట్టణము నాయనా నా తండ్రి కాల్చబడుతుంది, దుమ్మములను నాయన గుమ్మములను కాల్చబడుతున్నాయని తెలిసినప్పుడు నెహెమ్యా ఉపవాసము నుండి ప్రతిష్ఠించుకొని నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. మా దోషముల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించండి. మా తల్లిదండ్రులు పితరులు చేసిన దోషముల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్కి వెళుచున్నారో డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానమును వారికి అనుగ్రహించిన ఆయన నా తండ్రి మీరే సహాయకుడిగా ఉండి నడిపించండి. ఏ ఒక్క డాక్టర్ల ద్వారా నా తండ్రి వారికి ఏ ఇబ్బందులు కలగకున్నట్లు రాయించిన మెడిసిన్లో నాయన నీ రక్త ప్రోక్షణ దయచే వారి ఎముకల్లోకి రక్తంలోకి నీ శక్తినివ్వండి. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు నాయన ప్రభా, క్యాన్సర్స్తో నాయన గడ్డలతో సమస్యలతో అనేక రకరకాల బలహీనతలతో బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరి బిడ్డలను ముట్టండి, దర్శించండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడు. మా ప్రియ బిడ్డలు ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తున్నారయ్యా, సిద్ధపడుచున్న వారు ఉన్నారయ్యా, రాసిన వారు ఉన్నారయ్యా. వారు గోల్ రీచ్ అవుటకు సహాయం దయచేయండి. వారికి మంచి భవిష్యత్తునివ్వండి, నూతన భవిష్యత్తును అనుగ్రహించండి. యవనస్తుల చుట్టూ నీ యొక్క నా తండ్రి దయగల రెక్కల కింద కంచె వేయండి. వారి చుట్టూ నీ కావలి కంచె వేయండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. విధేయత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. బిడ్డల స్కూల్స్కు నన్నదినాలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్న వారి చుట్టూ నీ కంచి వేయండి ప్రభా. ఇతర దేశాలు ప్రయాణమై వెళ్ళుచున్న వారు జాబ్స్ కోసము నా తండ్రి స్టడీస్ కోసం వెళ్ళిన వారు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు. డ్రైవింగ్ చేయుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి డ్రైవింగ్లో నా తండ్రి ఏక మనసు కలిగిన తండ్రి శ్రద్ధ కలిగిన ఆయన ప్రాణ డ్రైవింగ్ చేసే కృపను అనుగ్రహించండి. ఆరోగ్యములు అనుగ్రహించమని కోరుచున్న ఆయా చేతి పనులను ప్రభా పశుపక్షాదుల చేత నా తండ్రి పెంచుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. అనేక నా తండ్రి విషయాల్ని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తుండగా మా యొక్క పరిస్థితులన్నీ నీ పాదాల దగ్గర పెట్టుచుండగా మీరే సహాయకుడిగా సంరక్షకుగా ఉండి ఈ దినం మొదలుకొని మరలా రాత్రి బాల ప్రార్థనా సమయం వరకు మా గృహాలు చేరు వరకు కూడా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లు సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.